అందరికీ నమస్కారం. ఆషాఢ మాసం స్టార్ట్ అయిందంటే ఫస్ట్ ఘటం హైదరాబాద్ సికింద్రాబాద్ లో ఫస్ట్ ఘటం మన ఇంటి దగ్గర శంకర్మఠ అయిన మన ఇంటి దగ్గర నుంచి ఎవ్రీ ఇయర్ కొద్ది సంవత్సరాల నుంచి ఒక 8 సంవత్సరాల నుంచి స్టార్ట్ చేయబడింది. అంటే ఫస్ట్ ఘటం అది అనేది అందరు మొదటి ఘటం అంటే ఎవరో ఏదో అనుకుంటున్నారు. మొదటి ఘటం అంటే ఫస్ట్ మనం అమ్మవారికి సమర్పించేదే ఫస్ట్ ఇది. ఊరూరు గ్రామం గ్రామం తిరిగేసి ప్రతి ఒక్క దగ్గర తిరిగి అక్కడికి అమ్మవారి ప్రతి ఒక్క దగ్గరికి ఎదిరించుకొని తీసుకొచ్చింది అమ్మవారు ఇది. అయితే ఆ ప్రతి సంవత్సరం అందరూ ఏమనుకుంటారు అంటే ఘటం ఏదో వాళ్ళ సొంత కోసం తీసుకుంటున్నారు అని అనుకుంటున్నారు, కానీ సొంత కోసం కాదు ఇది తీసేది. ఒక అమ్మవారి సేవ కోసం నేను ఇన్ని రోజుల నుంచి ఇంత కష్టపడి ఎత్తుకొని తిరిగేదంటే అమ్మవారి కోసం. అంటే ఈ అమ్మవారి నాకు ఆశీస్సులు ఎప్పటికీ ఇట్లానే ఎలవెలగా ఇయ్యాలని ఆ మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మ గోల్కొండ జగదాంబ తల్లికి ఎన్నో అభినందనలు.
అందరికీ నమస్కారము. ఈరోజు మన నల్లకుంట లోపల రాబిను అమ్మవారి ఘటము ఊరేగింపు అంటే నేను ఇక్కడికి దర్శనానికి వచ్చాను. రేపు అమాసతోని మన తెలంగాణలో బోనాల సంబరాలు స్టార్ట్ అవుతున్నాయి. ఎందుకంటే తెలంగాణలో చాలా పెద్ద ఎత్తున ఘనంగా నిర్వహించుకుంటామంటే మన పెద్ద పండుగ అంటే మన బోనాలు కాబట్టి మన తెలంగాణ ప్రతి ఒక్కరు నా యొక్క శుభాకాంక్షలు తెలంగాణ ప్రజలకు అందరికీ. అలాగే హైదరాబాద్ లో కూడా చాలా పెద్ద ఎత్తున బోనాల ఊరేగింపులు అయితే అందులో మొదటి ఘట్టం అమ్మవారికి మన గోల్కొండకు వెళ్ళి సమర్పించడం అనేది మేము పెద్ద ఎత్తున ఇక్కడ నుంచి ఊరేగింపు వెళ్తది. నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను, చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే మా ఏరియా నుంచి ఇంత పెద్ద ఎత్తున ఊరేగింపు గోల్కొండలో వెళ్ళేసి అమ్మవారికి మా అక్కడ సమర్పించడం అనేది చాలా సంతోషంగా ఉన్నది. రాబిను నేను ఇప్పుడు 12 ఇయర్స్ నుంచి కంటిన్యూషన్ లో ఇక్కడ నుంచి బోనాలది ఊరేగింపు ఘట్టం తీసుకొని వెళ్తారు. మా నల్లకుంట నుంచి చాలా పెద్ద ఎత్తున తీసుకెళ్తారు. అందులో నేను 4-5 సంవత్సరాలు నేను కూడా పాల్గొంటున్నా. నాకు అమ్మవారి దగ్గరకు వచ్చినప్పటి నుంచి కూడా చాలా బాగా అనిపించేసింది, చాలా బాగా ఉంది, నాకు చాలా సంతోషంగా ఉన్నది. అమ్మవారి ఆశీర్వాదం అందరి మీద ఉండాలి. ఎందుకంటే ఆషాఢ మాసంలో వర్షాకాలంలో స్టార్ట్ అవుతుంది. అందరికీ రకరకాల వాంతులు విరచనాలు అట్లా రోగ అట్లా వస్తాయి కాబట్టి అమ్మవారికి మన కాపాడుతుందని మన ఒక నమ్మకము మన తెలంగాణ ప్రజలకు. కాబట్టి వేసేసి అమ్మవారు అందరినీ కాపాడాలి, తెలంగాణ ప్రజలను కూడా చల్లగా చూడాలని కోరుకుంటున్నాను.
ప్రతి ఏటా మన గోల్కొండ బోనాలు ఎలా జరుగుతాయో అక్కడ మన తలవారి శివ గారి దగ్గర సామాన్ పూజ ఎట్లా జరుగుతుందో అట్లనే అమ్మవారి ఘట్టం యొక్క ఆయుధ పూజ గిట్ట అలానే ప్రతి సంవత్సరం రాబిన్ బై చేపిస్తూనే ఉంటాడు. మనకి ప్రతి సంవత్సరం ముందుగా గోల్కొండ బోనాలు స్టార్ట్ అయ్యే ఒక వారం రోజుల ముందుగా మనకైతే ఈ పూజా కార్యక్రమం పెట్టుకుంటాడు. ఈయన అమ్మవారిని కూడా చాలా వివిధ రూపకంగా ఆ అమ్మవారి అనుగ్రహంతో చాలా వివిధ రూప ఆకారాలతోటి సంవత్సరం సంవత్సరం కొంచెం కొంచెం ఇంప్రూవ్ చేసుకుంటా ఇంప్రూవ్ చేసుకుంటా ఈ సంవత్సరం భారీ అమ్మవారు దాదాపు 90 కిలోల అమ్మవారును ఈయన అమ్మవారిని ఎత్తుకొని గోల్కొండ కోటపై దాకా అమ్మవారికి అయితే ఈ సంవత్సరం జరిపించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా శాస్త్రయుక్తంగా ఫస్ట్ వేద బ్రాహ్మణుడు పూజతోటి ప్రారంభం చేసి తర్వాత బ్రాహ్మణుడు వెళ్ళిపోగానే ఏ విధంగా అమ్మవారికి శాఖతోటి, పసుపు కుంకుమతోటి, యాటతోటి ఏ విధంగా ఎక్కుతుందో ఆ విధంగా పూజ సమర్పించుకుంటూ ప్రతి ఏడా కూడా అంగరంగ వైభవంగా అయితే ఈ కార్యక్రమం అయితే జరుపుకుంటున్నారు.
అందరికీ నమస్తే, జై శ్రీరామ్. ఇవాళ రాబిన్ దగ్గర ప్రతి సంవత్సరం లాగానే అమ్మవారి ముఖంని గాని భారీ ఎత్తున తీర్చిదిద్ది దాన్ని రూపొందించి గోల్కొండ కోటగా బోనాల కంటే ముందే ఆయుధ పూజ ఎలా అయితే చేస్తామో అమ్మవారిని గిట కొత్తగా రూపొందించి అమ్మవారిని ప్రతి సంవత్సరము ఇక్కడ అమ్మవారికి పూజ చేయడం జరుగుతుంది. అమ్మవారి ఫేస్ ని పబ్లిక్ కి కొత్తగా మీడియా మిత్రులకు కానీ యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి కానీ చూపించడం జరుగుతుంది. ఆ ఫేస్ ని మళ్ళా పబ్లిక్ లో గోల్కొండ కోట లోపల కొన్ని వేలాది భక్తులకి అమ్మవారిని దర్శనంగా తీసుకెళ్లి అమ్మవారిని చూపించి ఆ పబ్లిక్ ని మొత్తము అమ్మవారిగా దర్శనం చూపిస్తామని చెప్పి గోల్కొండ కోట ముంగడికి ప్రతి సంవత్సరం ఇలాగనే పూజలు చేసుకుంటా ఇలాంటి విగ్రహాలని అమ్మవారి ఘటాల రూపంలో గోల్కొండ కోటకి ఎదిరిస్తారని చెప్పేసి రాబిన్ ఎప్పటికీ ఇలాంటి సేవలు అమ్మవారు ఆయనకు నీలమై అమ్మవారు ఆయన కరుకరించి ఆయనకు ఎన్నో శాయశక్తులు ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. బోలో గోల్కొండ ఎల్లమ్మకి.
నేను సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి టెంపుల్ పోతరాజు దేవరాజ్ అంటున్నాను. ఇంతకింత ప్రతి సంవత్సరము రకరకాలుగా ఎంతో వైభవంగా రాబిన్ అంటే ఘటం, ఘటం అంటే రాబిన్, అట్లా ఇంతకింతకు అభివృద్ధి చెందుతుండు. అమ్మవారి ఆశీర్వాదాలు మా రాబిన్ పైన ఎప్పటికీ ఉండాలి. అలాగే మా పోతరాజుల సహాయ సహకారాలు అతనిపై ఎప్పటికీ ఉంటాయి. అమ్మ అమ్మ అంటేనే అమ్మ ముందర నడిచేటోళ్ళం మేము తమ్ముళ్ళం. ఆ అమ్మవారు ఇంతకింతకు ఆయనకు ఎంతో వైభవంగా ఆయనకు తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాము. ఇలాగే ఎప్పటికీ ప్రతి సంవత్సరము కన్నుల పండుగగా పూజా కార్యక్రమాలు చేయాలి. మేము అందరం కూడా ఎప్పటికీ సహాయ సహకారాలు అతనికి ఎల్లవేళలా ఉంటామని కోరుకుంటున్నాం.